అంచనాల కందుమా ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా.
సంజన వీడికి చెప్పు.
ఏది గెలవాలి?
హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో అపార్ట్మెంట్లో మేమందరము కలిసి జరుపుకున్న ఉమెన్స్ డే సెలబ్రేషన్ని మీ అందరితో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఈ వీడియో మా అందరికీ ఎప్పటికీ ఒక మెమొరబుల్గా ఉండాలని మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఈ వీడియోని చూసి మంచిగా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ, అలాగే మంచి కమెంట్స్ని కూడా అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి ఉమెన్స్ డే రోజున మహాశివరాత్రి కూడా కలిసి వచ్చింది కాబట్టి మేమందరము ఉమెన్స్ డే సెలబ్రేషన్ని మార్చ్ టెన్త్ సండేకి పోస్ట్పోన్ చేసుకున్నాము. ఎందుకంటే ఆ రోజు ఫెస్టివల్ ఉంది కాబట్టి అందరూ ఉపవాసం ఉంటారు, టెంపుల్స్కి వెళ్తాము, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఉమెన్స్ డే సెలబ్రేషన్ని మేము సండే ఈవినింగ్కి పోస్ట్పోన్ చేసుకున్నాము. Sunday evening maximum four to five hours పాటు జరిగిన మా సెలబ్రేషన్స్ అంతా కూడా ఒకే వీడియోలో పోస్ట్ చేస్తే చాలా లెందీ అయిపోతుంది. అందుకని ఈ వీడియోను త్రీ పార్ట్స్ కింద అప్లోడ్ చేయబోతున్నాను. ప్రతి ఒక్క వీడియోను కూడా మన సబ్స్క్రైబర్స్ అందరూ చక్కగా చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. సండే ఈవినింగ్ ఫైవ్ కల్లా మేమందరము చక్కగా రెడీ అయ్యి కిందికి వచ్చేసాము. మా అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే కావ్య గారు ఇక్కడ చూస్తున్నారు కదా, తనే మా అందరి కోసం సర్ప్రైజ్గా కొన్ని అవార్డ్స్ అయితే ప్లాన్ చేశారు. ముందుగా ఆవిడ స్పీచ్ తోటి అలాగే సర్ప్రైజ్ అవార్డ్స్ తోటి మేము మా సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేశాము.
సో ఏదున్నా కూడా పాజిటివ్గా తీసుకోండి. మనం మొత్తం టోటల్ ఈవెంట్లో ఏదన్నా తప్పులు దొర్లినా మన వల్లే, అందరూ ఏదైనా ఏ దొర్లినా నా వల్ల మీ వల్ల మొత్తం మన వల్లే ఉంటుంది, మన పిల్లల వల్లనో. ప్లీజ్ పాజిటివ్గా తీసుకోండి. ఏది చిన్న తప్పు జరిగినా మనం మనదే అనుకొని యాక్సెప్ట్ చేయండి. ఈ ఈవెంట్ని మాత్రం గ్రాండ్గా సక్సెస్ చేయండి. ప్రతి ఒక్క గేమ్లో పాల్గొనండి. Participation is more important than winning. Winner అనే వాళ్ళు ఒకళ్ళే ఉంటారు, పార్టిసిపేషన్ అనే వాళ్ళు చాలామంది ఉంటారు. విన్నర్ బయటికి రావాలంటే మన పార్టిసిపేట్ ఉంటేనే విన్నర్ బయటకు వస్తారు. సో ప్రతి గేమ్లో ఆడండి, ప్రతి దానిలో గెలవాలని ట్రై చేయండి. ఇది ఎందుకులే, నాకెందుకులే, నేను ఆడలేనులే అని మాత్రం ఆలోచించకండి. చిన్న అవార్డ్స్ ఇస్తున్నప్పుడు ప్లీజ్ కొంచెం పాజిటివ్గా తీసుకోండి. తిట్టుకోవాలనుకుంటే ఇంటికి వెళ్ళి తిట్టుకోండి. ఫస్ట్ అవార్డు ఎవరికి ఇద్దాం మీరే డిసైడ్ చేయండి.
ఫస్ట్ కింద నుంచి స్టార్ట్ చేయండి, ఏదన్నా నెంబర్ వన్ నుంచి.
అంతేనా? మిమ్మల్ని ముందుండి నడిపించి మీ హస్బెండ్ ఎంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారో మా తరపు నుంచి బాటమ్ ఆఫ్ our hearts అందరి తరపు నుంచి ప్రతి ఒక్క వెనకుండి సపోర్ట్ చేసిన ఒక్కరికి thank you, thank you so much.
ఫస్ట్ నాకే ఇవ్వడం జరిగింది. మా అపార్ట్మెంట్లో ఏ ఫంక్షన్, ఏ పార్టీ, ఏ మీటింగ్ జరిగినా కూడా అన్నిటికీ లేటుగా వెళ్తానని సర్ప్రైజింగ్గా సరదాగా నా కోసం first late comer award plan చేశారు.
మా తరపు నుంచి ప్రతి ఒక్కరికి కన్వే చేయండి. సో ఫస్ట్ మన అవార్డ్ సెరమనీ స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడ అవార్డు తీసుకుంటున్నది నేనే కాబట్టి వీడియో మిస్ అయ్యాను, అందుకే పిక్స్ యాడ్ చేస్తున్నాను చూడండి.
అది ఇవే అవార్డు, ఇవే Photo.
Nice dialogue. చూడు చూసి
అవును, ఎక్కడికి వెళ్ళాడు? దిగలేదే.
మంచి అవార్డు.
పాటించాలి, తీసుకొని చూడాలి, పాటించాలి.
ఇక రెండవ అవార్డు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. తిను పేరు సంజన. తను ఎప్పుడూ సరదాగా గలగలా మాట్లాడుతూ ఉంటుంది కాబట్టి తనకి గోటేటి లౌడ్ స్పీకర్ అవార్డు ఇచ్చారు.
Loud speaker.
Loud speaker award.
Next award presentation goes to Anila garu. Please come on to dais అండి.
నెక్స్ట్ అవార్డు ఫస్ట్ ఫ్లోర్లో ఉండే అనిల గారికి. తిను మా టెనెంట్ అన్నమాట. కానీ అందరితో చాలా బాగా కలిసిపోతారు, సరదాగా మాట్లాడతారు. అనిల గారిని ఒకసారి అపార్ట్మెంట్లో ఏదో పూజ కోసం చింతపండు పులిహోర చేయమంటే అందులో ఎంత చింతపండు కలపాలి, ఎంత సాల్ట్ కలపాలి అని అడిగారనమాట. అందుకోసమని తనకు సర్ప్రైజింగ్గా ఇక్కడ చూస్తున్నారు కదా, చింతపండు పులిహోర అవార్డే ప్లాన్ చేశారు.
Avanuri Lavanya garu, please come on to the dais.
ఇక నెక్స్ట్ అవార్డు థర్డ్ ఫ్లోర్లో ఉండే లావణ్యకి. తనకి ఇద్దరు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారనమాట. అందుకోసమే తనకి సర్ప్రైజింగ్గా పిల్లల తల్లి అనే అవార్డు ప్లాన్ చేశారు.
Award presentation, Lavanya, please come on to the dais.
ఇక నెక్స్ట్ అవార్డు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటున్న శ్రావణి గారికి. తిను కావ్య గారికి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అంటే ఇందాక స్పీచ్ ఇచ్చారు కదా ఫస్ట్లో, తను ఈ శ్రావణి గారు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. తను ఏం చెప్పినా కూడా నమ్మేస్తుంది కాబట్టి తనకి బెస్ట్ బకరా అవార్డు ప్లాన్ చేశారు.
బెస్ట్ బక్రా.
ఇక నెక్స్ట్ అవార్డు మా అపార్ట్మెంట్కి రీసెంట్గా కొత్తగా వచ్చిన టెనెంట్ అనురాధ గారికి. తిను టీచర్ అనమాట, ప్రీ ప్రైమరీకి చెప్తారు. తనకి కొత్తగా వచ్చారు కాబట్టి కొత్త పంతులమ్మ అవార్డు అని ప్లాన్ చేశారు. ఇక నెక్స్ట్ అవార్డు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న విజయ ఆంటీ గారికి. తను మా గోటేటి ఆర్కేడ్లో ఉంటున్న లేడీస్ అందరికీ టైలరింగ్ చేస్తారు కాబట్టి తనకి గోటేటి లేడీస్ టైలర్ అవార్డు ఇచ్చారు.
Ladies Devi, for please come on to the dais for taking a beautiful award.
ఇక నెక్స్ట్ అవార్డు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న మరో టెనెంట్ దేవికి. తిను చాలా అమాయకంగా ఏమీ తెలియనట్లుగా ఉంటుంది కాబట్టి తనకు ఆల్రౌండర్ తింగరబుచ్చి అవార్డు ప్లాన్ చేశారు.
Allrounder తింగర బుచ్చి, ఇది ఆల్రౌండర్ తింగర బుచ్చి.
ఇక నెక్స్ట్ అవార్డు సెకండ్ ఫ్లోర్లో మా పక్కనే ఉంటున్న ప్రత్యూషకి. దీనికి చాలా లాంగ్ హెయిర్ ఉంటుంది కాబట్టి తన లాంగ్ హెయిర్ని ఎలా కాపాడుకుంటుంది అని సరదాగా how to జుట్టు కాపాడు అనే అవార్డు ప్లాన్ చేశారు.
How to జుట్టు కాపాడుకోడు.
ఇక ఫైనల్గా మా అందరికీ ఇలా సర్ప్రైజ్ అవార్డు ప్లాన్ చేసిన కావ్య గారికి తన పక్కనే ఉన్న తన బెస్ట్ ఫ్రెండ్ శ్రావణి గారు ఒక సర్ప్రైజ్ అవార్డు ఇచ్చారు. తను మా అపార్ట్మెంట్లో జరిగే ప్రతి ఈవెంట్కి ముందుండి లీడ్ తీసుకొని దాన్ని అలాగే చాలా ఎంజాయ్ చేస్తారు. అందుకే తనకి బెస్ట్ అతి ఉత్సాహం అవార్డు ఇచ్చారు. ఇక ఆ తర్వాత అందరూ Women's day special గురించి వారి ఫీలింగ్స్ని క్యూట్ వర్డ్స్తో మా అందరితో షేర్ చేసుకున్నారు.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Very good.
Thank you,
First of all ఈ అపార్ట్మెంట్స్కి వచ్చిన తర్వాతే అందరితో కలవడము, సెలబ్రేట్ చేసుకోవడం నాకు అలవాటైంది.
thank you. Already నేను ఇందాక స్టార్టింగ్లోనే నా స్పీచ్తోనే కంటిన్యూ చేశాను, బట్ అగైన్ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. I wish very happy Women's Day అండి. ప్రతి ఈవెంట్కి ఇంత మంచిగా అసలు ఆర్గనైజేషన్లో హెల్ప్ చేస్తూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్, ఎవరి వర్క్ వాళ్ళు, అరే మాకు ఈ వర్క్ ఇచ్చారు కదా మనం ఈ వర్క్ చేయాలని ప్రతి ఒక్కరు మంచి సపోర్ట్ చేస్తూ, ఒకళ్ళు చెప్పిన దాన్ని క్వశ్చన్ చేయకుండా మళ్ళీ ఓకే ఓకే ఫాలో అవుదాం అక్క, ఇది చేద్దాం ఇది చేద్దామని ప్రతి ఒక్కరు ఎంత పాజిటివ్గా ముందుకు వస్తేనే ప్రతి ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ అవుతుంది. లాస్ట్ ఈవెంట్ మనం రంగోలీ కాంపిటీషన్ అయితే it's a very grand success. But ఇప్పుడు ఎంత మంచిగా అసలు గుర్తు చేసుకున్నా కూడా ఎంత పాజిటివ్గా ఎంతమంది సపోర్ట్, మనల్ని చూసి చాలా మంది నేర్చుకున్నారు. అరే మీరు భలే చేసుకుంటున్నారు, బాగుంది, మీ అపార్ట్మెంట్లో యూనిటీ చాలా బాగుంది, మీరు అందరు భలే కలిసి చేసుకుంటున్నారని. సో మనల్ని చూసి ఇంకొకళ్ళు కూడా ఇలాగే ముందుకు రావాలని హోప్ చేస్తూ once again I wish very happy Women's Day. Thank you, thank you so much.
Thank you.
Happy women's day అందరికీ.
Thank you అమ్మా.
యాక్చువల్లీ ఉమెన్స్ డే ఎందుకు జరుపుకుంటారు అని అంటే, యాక్చువల్లీ ఇది ఇండియాలో, మన ఇండియాలో స్టార్ట్ కాలేదు ఉమెన్స్ డే.
సపోర్టు, మన అత్తమ్మ వాళ్ళ సపోర్టు, మన హస్బెండ్ల సపోర్ట్ లేకపోతే మనం రాము. కాబట్టి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. మిగతా వాళ్ళు కూడా ఇట్లా జరుపుకోవాలని కోరుకుంటు ఉండాలి.
మనం ఒక ఇన్స్పిరేషన్ కావాలి పక్కన వాళ్ళు.
ఇప్పుడు అత్తమ్మ వాళ్ళకి ఇట్లా జరిగింది, అమ్మ వాళ్ళకి జరిగింది అంటే వాళ్ళు అంటున్నారు, అంతకుముందు ఇంట్లో అసలు ఏం చేసేదానివే కాదు, ఇప్పుడు ఇలా చేస్తున్నావు అంటే ఓకే అని అంటే దీనికి అంతటి కారణం మా వారే. ప్రతిదీ మా వారే. నేను అసలు బయటకు రాలేదు, అమ్మ వాళ్ళు అట్లా చేసినారు కాబట్టి ఇట్లా వచ్చి నేను ఇంత సెలబ్రేషన్ చేసుకుంటున్నానంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఏదో ఒక సాధించి చూపించాలి మా పిల్లలకి అని నాకు ఒక ఆలోచన ఉంది. Thank you, thank you so much.
Thank you.
మీరు ఉమెన్స్ అయ్యారు అంటే మీ లైఫ్లోకి ఎవరు వచ్చారు? మా పిల్లలు రాబట్టే కదా మీరు ఉమెన్స్.
లేకపోతే మీరు యూత్ లాగానే ఉండేవాళ్ళు కదా, ఇంకా అమ్మాయిలాగానే, అవునా కదా?
అవునా?
మనుగారు
మీరు వాళ్ళు రాబట్టే కదా మీ లైఫ్లో మీకు ఉమెన్ అనే ఒక ఒక వర్డ్ అనేది వచ్చింది.
వస్తావా? Each one get only ten
Video చాలా లెందీ అయిపోతుందని ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి.
prize. Okay, అందరూ ఒకటేసారి కాంపిటీషన్ లో పాల్గొంటారు.
next వీడియోలో సరదా సరదా గేమ్స్ తోటి మళ్ళీ కలుద్దాం.
అందరిలో బెస్ట్ వన్ మాత్రమే తీస్తారు, not one two, best one.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.